ర్యాంపుల వద్ద రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు మామిడికాయలను కొనాల్సిందేనని చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన పులిచెర్ల మండలంలోని మామిడి ర్యాంపుల వద్ద పరిస్థితులను సమీక్షించారు. ఈ సందర్భంగా రైతులతో, ర్యాంపు నిర్వాహకులతో కాసేపు చర్చించి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకే తోతాపురి కాయలను కొనాలని ఈ సందర్భంగా వారికి సూచించారు. లేదంటే ప్రభుత్వం తరపున చర్యలు తప్పవని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, పులిచెర్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఒకే విన్నపము, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వము ప్రతి కిలో మీద 4 రూపాయలు ఏదైతే ప్రభుత్వము రైతులకు నష్టము కాటిల్లకుండా ప్రతి కిలోకు 4 రూపాయలు ప్రభుత్వం చెల్లించే ధోరణిలో ఈరోజు ముఖ్యమంత్రి గారు రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కూడా ట్రేడర్స్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా నష్టపరిహారం, చాలా ఇబ్బందులకు మా సీజన్లో కోల్పోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ట్రేడర్స్ తోలుతారు, ఇక్కడ ర్యాంపులు తోలినప్పుడు వాళ్ళకు కూడా మీరందరూ కూడా ఒక రెసిప్ట్ ద్వారా పూర్తిగా ఈరోజు ఎన్ని టన్నులు తోలినారో ప్రతి రైతు కూడా అతనికి ఎంత పేమెంట్ చేసినామో, బ్యాలెన్స్ ఏముంది, ఒక స్టేట్మెంట్ వాళ్ళకు వాళ్ళ ట్రేడర్స్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి రైతులు కూడా ఒక రెసిప్ట్ ఇచ్చే దానికి ఒక కార్యక్రమం ఇవ్వాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా ఎంఆర్ఓ గారు అవుతారేమి, ఇక్కడున్న ఆఫీసర్ అగ్రికల్చర్ ఆఫీసర్ అవుతారు, మేమందరం కూడా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఒక భరోసా. ఒక రైతు ఈరోజు ఎంతో ఆందోళనకరంలో ఉన్నారు, రేట్లు లేక చాలా ఇబ్బందులుగా ఉన్నారు. ఎక్కడ ఏమన్నా ర్యాంప్ కనపడితే అక్కడ తోలేద్దాము, డబ్బు వస్తుందో రాదో అనే ఒక ఆందోళనకరంలో ఉన్నారు. వాళ్ళు ఎవరు ఆందోళనకరం చెందాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా డబ్బు గవర్నమెంట్ దగ్గర వచ్చే సబ్సిడీ డబ్బు కూడా తప్పకుండా వస్తుంది. మీరు ఇక్కడ మీరు తోలేదానికి ఏ ర్యాంపుకు తోలినా అక్కడ వాళ్ళు ఎవరైతే మీకు ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి ఒక రెసిప్ట్ ద్వారా తీసుకొని మీకు ఎంత బ్యాలెన్స్ రావాలా, ఎంత డబ్బు చేరిందని కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక రెసిప్ట్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతి తావన కూడా సిస్టమేటిక్గా ఈ కార్యక్రమం చేపడితే అందరూ కంపెనీలు తోలాలంటే కూడా దాదాపు అక్కడ గల్లా ఫ్రూట్స్లో కానీ గ్లోబల్ దీంట్లో కానీ దాదాపు 2-3 రోజులు కూడా ట్రాక్టర్లు వెయిట్ చేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎక్కడ కూడా ఇక్కడ ఏదైనా అవకతవకలు జరిగినా ఎప్పటికప్పుడు మీరు అధికారుల దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి. దాన్ని వచ్చి మేము ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పరీక్షించి రైతులకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.